హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. సంజు శాంసన్ ఈ talented batter Rohit Sharma retirement తర్వాత T20 మ్యాచ్లో నెంబర్ 1 ప్లేస్లో ఉంటాడని చెప్పి చాలామంది అనుకున్నారు. వాస్తవానికి 3 మ్యాచ్ల్లో బ్యాక్ టు బ్యాక్ సెంచరీ కొట్టి, డబుల్ సెంచరీ కొట్టి అద్భుతాన్ని అందరినీ ఆశ్చర్యపరని చెప్పుకోవచ్చు. ఇక ఈ క్రమంలో మరి రోహిత్ శర్మ రిటైర్మెంట్ తర్వాత తన ఓపెనింగ్ స్థానం తనదే అని చెప్పి చాలామంది అనుకున్నారు. కట్ చేస్తే తనకు ఓపెనింగ్ కాదు కదా, మిడిల్ ఆర్డర్లో కూడా ఛాన్స్ దక్కే అవకాశం కూడా లేదని చెప్పుకోవచ్చు. మంచి ఫామ్లో ఉన్నటువంటి ఈ స్టార్ బ్యాటరు మరి ఈయన కోసం, మన గిల్ కోసం ఈయనను త్యాగం చేయాల్సి వచ్చిందా, లేకుంటే కావాలని పక్క పెడుతున్నారా? మరి ఇప్పుడు బాగా హాట్ టాపిక్ మారింది. ఆసియా కప్లో ఓపెనర్గా మన సంజు శాంసన్ తప్పకుండా ఉంటాడని చెప్పి అనుకున్నారు చాలామంది. అయితే వాస్తవానికి సంజు శాంసన్ ఓపెనర్ కాదు, మిడిల్ ఆర్డర్లో మరి తనకు అవకాశం వచ్చింది. ఆ 2 మ్యాచ్లు కూడా తనకు బ్యాటింగ్ అయితే అవకాశం లేదు. ప్లేయింగ్ లెవెల్లో ఉన్నప్పటికీ తనకైతే బ్యాటింగ్ మాత్రం అవకాశం రాలేదు. అయితే వాస్తవానికి రైట్ హ్యాండ్ బ్యాటర్ అయినటువంటి విధ్వంసకం సృష్టించే ఈ ఆటగాడు గత 10 సంవత్సరాల నుంచి టీంలో వస్తూ పోతూ ఉన్నప్పటికీ ఓపెనింగ్ స్థానంలో తనకు స్థానం లేకపోవడంతో రోహిత్ శర్మ గత సంవత్సరం T20 ప్రపంచ కప్ విజయం తర్వాత, రిటైర్మెంట్ తర్వాత తనకు అవకాశం వచ్చినప్పటికీ ఆ అవకాశంలో మరి మ్యాచ్లు అవకాశాలు వచ్చినప్పటికీ తను నిరూపించుకున్నాడు. కేవలం 6 మ్యాచ్లోనే 3 సెంచరీలు కొట్టి T20లో రికార్డు సృష్టించాడు. ఇక ఈ క్రమంలో మనోడికి తిరుగులేరని చెప్పి చాలా అనుకున్నారు. అయితే శుభ్మన్ గిల్ రూపంలో ఆసియా కప్లో తను ఉండడంతో తన గండిపడ్డదని చెప్పి చాలామంది చెప్తున్నారు. వాస్తవానికి బీసీసీఐ చేస్తున్న కుట్ర, లేకుంటే కెప్టెన్ చేస్తున్న కుట్ర, లేకుంటే దక్షిణ మరి ప్రాంతానికి చెందినటువంటి ఆటగాడని చెప్పి మరి అనుకుంటున్నారా? మొత్తానికైతే మన సంజు శాంసన్కి మాత్రం ఆసియా కప్లో మరి ప్లేయింగ్ లెవెల్లో దొరికినప్పటికీ బ్యాటింగ్ దొరికే అవకాశం దొరుకుతుందో లేదో తెలియని పరిస్థితి. ఏదేమైనా కూడా సంజు శాంసన్ లాంటి ఆటగానికి మరి ఓపెనింగ్ పంపాలని చెప్పి కూడా ఫ్యాన్స్ అందరూ కోరుకుంటున్నారు.